ఈరోజు ఢిల్లీ శంభు బోర్డర్ వద్ద రైతులు చేస్తున్న ఆందోళనపై నరేంద్ర మోడీ ప్రభుత్వం మిలిటరీని, పోలీసుల్ని ఉపయోగించి బాష్పవాయువు ప్రయోగించటాన్ని, లాఠీచార్జ్ చేయటాన్ని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది దుర్మార్గమైనటువంటిది. భారతరత్న అవార్డు స్వామినాథన్ గారికి ఇచ్చి వారు అడిగినటువంటి ప్రతిపాదించిన సీటు ఇవ్వకపోవటం అనేది న్యాయసమ్మతమైంది కాదు. అయితే కొంతమంది అడుగుతూ ఉన్నారు, ఎందుకు ఈ ఆందోళన మళ్ళీ రైతులు మొదలుపెట్టారని. రైతులు మొదలుపెట్టేటట్టు మోడీ గారు చేస్తూ ఉన్నారు. మీరు 2004 2014 మీ మేనిఫెస్టోలో చెప్పే C2 అంటే మద్దతు ధర ఇస్తాం, రైతులు పెట్టిన పెట్టుబడికి సగం కల్పిస్తామని దాన్ని C2 formula అన్నాం. మరి దానికి మీరు అమలు జరపట్లేదు కాబట్టి రైతులు రోడ్డు మీదకి వచ్చారు. అలాగే 2 సంవత్సరాలు సంవత్సరం అంతా ఆందోళన చేస్తే మీరు రైతులకు క్షమాపణ చెప్పి మీ న్యాయసమ్మతమైన డిమాండ్లు పరిష్కారం చేస్తామని చెప్పారు. దాన్ని మీరు పరిష్కారం చేయలేదు. కాబట్టి ఇవాళ రైతులు మద్దతు ధర ఇవ్వండి అని అడుగుతున్నారంటే అర్థం భారతదేశ ఆహార భద్రతను కాపాడటం. రైతులకు మద్దతు ధర ఇస్తే మనం ఆత్మహత్యలను ఆపు చేయటం, భారతదేశాన్ని ఆదుకోవటం. మీరు ప్రపంచంలో చూడండి, ఆహారం దెబ్బతింటే, వ్యవసాయం దెబ్బతింటే ఎన్ని లక్షల కోట్లు రాయితీలు ఇచ్చినా వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. కాబట్టి రైతులకి అడుగుతున్నది ప్రజల కోసం, దేశం కోసం, మన కష్టజీవుల కోసం అనేది ఈ ప్రభుత్వం గుర్తించాలని నేను చెప్తాను. అందులో దీంట్లో హేతుబద్ధత ఉంది, న్యాయసమ్మతమైంది రైతులు అడుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఎలాంటివి చేస్తారా? రేపు 16వ తారీఖు కూడా అఖిల భారత గ్రామీణ బంద్ జరుగుతుంది. ఎన్నికలు వచ్చినప్పుడు కాదు, ఎన్నికలు మొదటి నుంచి కూడా దీని మీద రైతాంగం కార్యాచరణలోకి వస్తుంది, ఆందోళన చేస్తూ ఉంది. దాని కొనసాగింపుగానే కార్మిక సంఘాలు, రైతు సంఘాలు గత సంవత్సరంలోనే సెప్టెంబర్లో ఢిల్లీలో కన్వెన్షన్ పెట్టాం. అలాగే మార్చి 2 కార్యాలయాల ముందు జరిపాం. అలాగే అన్ని దాంట్లో మహాపడావులు నిర్వహించాము, రాస్తారోకోలు నిర్వహించాము. దాని కొనసాగింపుగా రేపు అఖిల భారత స్థాయిలో గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. కాబట్టి అసలు దీంట్లో రాజకీయాలను జొప్పించి కార్పొరేట్లకు అనుకూలంగా హిందుత్వాన్ని ప్రోత్సహించు, ప్రజల్లో చీలికలు తెచ్చేది నరేంద్ర. కాబట్టి సమాధానం నరేంద్ర మోడీ గారు చెప్పాలా. అందువల్ల న్యాయసమ్మతమైన డిమాండు, అవసరం కోసం డిమాండు, దీంట్లో ఎలాంటి హక్కు అనేక మంది మాకు మద్దతు ఇస్తున్నారు పోరాటాలకి. కాబట్టి ఇదేదో ఒక రాజకీయ పార్టీ ప్రేరేపిస్తేనో అనేది కాదు. దీంట్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ ఉంది, ప్రతిపక్షాలు ఉన్నాయి, కమ్యూనిస్టులు ఉన్నారు. అందరూ దీంట్లో రైతాంగం రాజకీయాలతో నిమిత్తం లేకుండా పాల్గొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి న్యాయసమ్మతం పరిష్కారం చేయాలి. రేపు 16వ తారీఖు జరిగే గ్రామీణ బంద్లో కోట్ల మంది పాల్గొనడం ద్వారా ఈ ప్రభుత్వం యొక్క ఆధిపత్యాన్ని, నిరంకుశత్వాన్ని మనం అడ్డుకట్టేయాలని కోరుతున్నాం.
ਉਹ ਥੱਲੇ ਆ ਰਿਹਾ ਬੰਦਾ।